మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీమతి రాయారావు సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో విద్యార్థులు నృత్యాలు చేస్తూ ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ శ్రీనివాసులు విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలు చేరాలని, తల్లిదండ్రులు, గ్రామానికి, గురువులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ఇంటర్మీడియట్ విద్య ఒక విద్యార్థికి కీలకమని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ముందుకు సాగాలన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి మాధవి పాల్గొన్నారు. విద్యార్థినులతో కలిసి బతుకమ్మ ఆటలు ఆడి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. విద్యార్థులు విద్యపై శ్రద్ధ చూపాలని, మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల బలోపేతం కోసం స్థానికులు కృషి చేయాలని, గ్రామ గ్రామీణ విద్యార్థులంతా ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చే విధంగా ప్రచారం నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీనివాసులు, మదన్ మోహన్, నర్సింహులు, శ్యామ్ స్వామి, నాందేవ్, మహేష్ గౌడ్, నరేష్, వందన, రేణుకాదేవి, శ్రీనివాస్, బాలకృష్ణ, అక్బర్, సంజీవ్, రాజేశ్వర్, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
రేపటి నుంచి కళాశాలకి ఆ, దసరా ఫెస్టివల్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇవాళ ఆ, వెల్దుర్తి కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. నేను నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. In the same way farewell party కూడా జరగడం జ- చేసుకోవడం జరిగింది. విద్యార్థులు విద్యార్థులు అధ్యాపకులు అందరూ చక్కగా ఆ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి సక్సెస్ఫుల్గా చేశారు. I wish them all the best. చదువులపైన కూడా శ్రద్ధ పెట్టి, in the same way focus పెట్టి రిజల్ట్ పెంచాలి అని, in the same way enrollment fifteenth వరకు అడ్మిషన్స్ లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఎన్రోల్మెంట్ కూడా ఇంక్రీజ్ చేయాలి అని, గ్రామస్తులు కూడా ఆ, గ్రామస్తులకి ఊరు ఊరు మన in the same way door to door canvassing చేసి లెక్చరర్స్ అందరూ అడ్మిషన్స్ని ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ని ఇంక్రీజ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.